Hi friends.
Hi friends.
అందరికి నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వీడియోలు రావట్లేదు, రీల్స్ రావట్లేదు అని చాలామంది బాధపడుతున్నట్టున్నారు. నేను స్టాక్ పర్చేజ్లో ఉన్నాను. యాక్చువల్గా వినాయక చవితి అనేది అందరికీ చాలా, ఈ 9 రోజులు అనేది చాలా బిజీగా ఉంటారు. అందువల్ల స్టాక్ పర్చేజ్లో ఉన్నాను. స్టాక్ అంతా కూడా ఫ్రెష్ స్టాక్ వచ్చినాయి దసరాకైతే. అలాంటి స్టాక్ పర్చేజ్లో ఈరోజు కొన్ని డిఫరెంట్ డిజైన్స్, అది కూడా హ్యాండ్ బ్లాక్స్వి, georgettes and khadi silks.
ఓకే. Okay.
Khadi silks కూడా మంచి బెస్ట్ ప్రైస్కి అయితే ఈరోజు వీడియోలో ఇవ్వబోతున్నాము. ప్రతి ఒక్కరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వీడియో అయితే ఎవరు స్కిప్ చేయొద్దు. అలాగే కొత్తగా చూసేవాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
ఓకే.
తర్వాత ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఆల్రెడీ మన ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి.
ఓకే.
ఇక మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది. ఇది సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది 217, 218, మనవి 2 షాప్స్ అనమాట. మీకు గేట్ 2 అని బయట బోర్డు ఉంటుంది, అటు సైడ్ లోపలికి రావాలి మీరు.
ఓకే.
గేట్ 1, గేట్ 2 ఉంటాయి. మన షాప్ వచ్చేసి గేట్ 2లో ఉంటుంది. మీకు యాక్చువల్గా బయట ఫస్ట్ ఫ్లోర్లో నేమ్ బోర్డు ఉంటుంది సాయి సిల్క్స్ అని.
Okay.
అటు సైడ్ నుంచి లోపలికి రావాలి మీరు. లోపలికి కాంప్లెక్స్ అంతా తిరగక్కర్లేదు, మన షాప్స్ అయితే స్టార్టింగ్లోనే ఉంటాయి అన్నమాట. మీకు ఇంకా ఏదైనా అడ్రస్ డౌట్ ఉంటే చక్కగా కాల్ చేయండి. మా నెంబర్స్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటాయి. మీకు లొకేషన్ కావాలంటే లొకేషన్ షేర్ చేస్తాను, లేదంటే మీకు కాల్ చేస్తే మీకు అడ్రస్ అనేది చెప్తాను. ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం అనమాట.
Okay.
అలాగే మీరు కూడా ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫాస్ట్గా పేమెంట్ చేయండి. అలాగే మన షాప్ అనేది మార్కెట్కి మన షాప్కి అనేది కలెక్షన్కి సంబంధం ఉండదు. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూస్తూ మాట్లాడుకుందాం.
Okay. First design.
First design ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ సారీస్ ఇవి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి అంతా కూడా హ్యాండ్ ప్రింటింగ్స్ వస్తాయి ప్యూర్ జార్జెట్స్ మీద.
Peach colour.
Peach colour ఇది. యాక్చువల్గా సెట్కి ఇవన్నీ కూడా 4 కలర్స్ వస్తాయి, 4 to 5 colours వస్తాయి.
Okay.
మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేస్తాను అనమాట.
ఓకే.
ఇందులో కలర్స్ ఇవి. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ మాది. శారీ మొత్తం కూడా డిజిటల్ ప్రింటెడ్, ప్లస్ మళ్ళీ బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it is వస్తుంది.
ఓకే. కలర్ చార్ట్ అనేది చూసుకోండి, యాజ్ it is అనమాట. దీనిలో ఎటువంటి ఫిల్టర్స్ యాడ్ చేయలేదు. మంచి పిస్తా గ్రీన్, అంటే ఇది ఒక డిఫరెంట్ అనమాట. ఈ గ్రీన్ కూడా ఎల్లో, లైట్ ఎల్లో షేడ్.
Baby pink.
ఈ డిజైన్లో మనకి కంప్లీట్లీ 5 కలర్ చార్ట్ అనమాట.
ఓకే.
5 కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇదని అది అని కాదు, ఏదైనా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు నచ్చింది నచ్చినట్టుగా టిక్ మార్క్ చేసుకొని చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ అయితే మీకు ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. దీనిలో స్క్రీన్ మీద కనిపించే నెంబర్లో ఆన్లైన్ నెంబర్ అని ఉంటుంది, అదైతే షాప్లో ఉంటుంది కంటిన్యూ.
ఓకే.
11 to 8 వరకు ఆ నెంబర్కి అయితే ఆర్డర్స్ తీసుకుంటాము.
ఓకే.
మిగతా 2 నెంబర్స్ అయితే కనుక మా నెంబర్స్ అనమాట అవి. మీ ఇష్టం ఏ నెంబర్ కావాలని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇకపోతే దీన్ని ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇందులో
ఓకే. ఓపెన్ పిక్ అయితే మామూలుగా లేదు శారీ అయితే.
మంచి బేబీ పింక్ శారీకి గ్రీన్ కాంబినేషన్ ఇది.
అవును.
ఇది మనకి శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ వస్తుంది.
జార్జెట్స్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మాది.
ఓకే.
ఇలాగా ప్రతి శారీకి కాంబినేషన్ బట్టి బార్డర్స్ ఏదైతే వస్తుందో పళ్ళు బ్లౌజ్ అనేది సేమ్ అదే మ్యాచింగ్స్ వస్తాయి.
ఓకే.
ఇక దీని కాస్ట్ వచ్చేసి బయట ఎక్కడైనా కూడా 1000+ ఉంటుంది. ఇవన్నీ hand block pure georgette saris. కానీ మన సాయి సిల్క్స్లో అయితే జస్ట్ కేవలం 749 రూపాయలు.
Super super.
749 rupees. మళ్ళీ వీడియో మొత్తంలో ఎన్ని 2 తీసుకుంటే ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇద్దాం.
All over India.
All over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇద్దాం.
Okay.
ఇదైతే మంచి ఛాన్స్ అనమాట, మళ్ళీ రాదు ఇది.
ఓకే.
మీరు ఎక్కడున్నా కూడా ఏ స్టేట్లో ఉన్నా కూడా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే మీరు ఏ విలేజ్లో ఉన్నా కూడా మన ఛానల్ ఫాలో అవుతుంటే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిఫ్ట్ చేస్తాం మనం.
ఓకే.
ఓకేనా? దీని ప్రైస్ 749 రూపాయలు. నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
ఓకే. నెక్స్ట్ డిజైన్ ఇది అద్దరిపోద్ది.
నెక్స్ట్ డిజైన్ ఇది కూడా మామూలుగా ఉండదు. ఇది వచ్చేసి మాది హ్యాండ్ ప్రింటింగ్లోనే ఫ్లవర్ టేస్ట్ విత్ బర్డ్స్.
అవును.
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను కలర్స్ అన్ని చూసాక. కలర్స్ అన్ని ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి.
మీకు బ్లౌజ్ వచ్చేసరికి మనకు బార్డర్ ఏదైతే కలర్ ఉందో ఆ కలర్లో మీకు బ్లౌజ్ అనేది వస్తుంది.
అంతే. ఇది వచ్చేసి డార్క్ నావీ బ్లూ బార్డర్ ఇది.
అవును.
నావీ బ్లూలో కూడా సేమ్ అది మనకి ఎల్లో మీద డిజైన్ ఎలా కనబడుతుందో నావీ బ్లూ మీద కూడా ఏంటంటే సేమ్ కలర్ కాంబినేషన్తో వస్తుంది.
అవును,
అంటే ఇది బ్లాక్ బ్లూ మీద వచ్చింది కాబట్టి కొంచెం కనిపించి కనిపించి ఉండొచ్చు వీడియోలో, రియల్గా అయితే బాగుంది అది.
కనిపిస్తుంది.
ఇది మనకి ఈ డిజైన్లో 4 కలర్స్ మ్యాచింగ్. 4 కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
నైస్.
ఇందులో ఒకటి ఓపెన్ చేద్దాం.
ఓకే.
రెడ్ ఓపెన్ చేయనా, బ్లూ ఓపెన్ చేయనా?
మీ ఇష్టం, ఏదైనా ఓపెన్ చేయండి. మీరు ఏది ఓపెన్ చేస్తే అదే బెస్ట్ అని అనుకోని అదే అడుగుతారు. మీరు ఏది ఓపెన్ చేసినా పర్వాలా.
ఇది వచ్చేసి మనకి శారీ ఇది.
అసలు ఫుల్లీ క్లాసీ ప్యాటర్న్ అనమాట. అస్సలు మిస్ చేసుకోకండి.
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ ఇది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది all over.
Okay, full georgettes కావాలని అడుగుతున్నారు కదా, మీకైతే మంచి ఫెస్టివల్.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, nice, Super super.
ఎలా ఉంది colours? దీని ప్రైస్ కూడా కేవలం 749 రూపాయలు.
ఓకే
ఓకేనా? ఇది ఓన్లీ హ్యాండ్ ప్రింటింగ్ మాదిరి. ఇవి రావటానికి కూడా చాలా టైం తీసుకుంటుంది. ఇది ప్రింటింగ్స్ అయ్యి దీన్ని మళ్ళీ జార్జెట్ ఫినిషింగ్, మళ్ళీ డైస్ అయిపోయిన తర్వాత కనీసం ఒక 3-4 టైమ్స్ మళ్ళీ ఇది వాష్ పడతాయి అన్నమాట. ఓకేనా? ఇలాగా చాలా హార్డ్ వర్క్ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ హార్డ్ వర్క్ అనేది. దీని కాస్ట్ 749 రూపాయలు.
okay
all over India ఎక్కడికైనా shipping free.
okay
Next design మనకి ఇది ప్యూర్ జార్జెట్లోనే కలంకారీ ప్రింటింగ్.
okay. ఓకే,
ఇందులో కూడా కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా కొంచెం different colours.
Lotus design and peacock అనమాట. కాంబినేషన్స్ రేర్, ఇవి రెగ్యులర్గా రాదు. నైస్.
మనకి ఈ డిజైన్లో 5 కలర్స్ మ్యాచింగ్స్ వస్తాయి. 5 కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే, మీకు కాంబినేషన్స్ అయితే కనుక అర్థమవుతుంది కదా.
ఎలా ఉన్న 5 కలర్స్?
ఐదు ఐదు రకాలుగా, మామూలుగా లేదు. సరే, ఐదు రంగులు.
ఇది బ్లౌజ్ యాష్ కలర్.
నైస్,
ఇది
మంచి పీచ్ కలర్ అనమాట. పీచ్కి యాష్ కలర్.
శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా pure georgette, synthetic Surat item కాదు.
Nice. Okay
ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్ శారీస్.
ఓకే
బయట మార్కెట్లో ఎక్కడైనా కూడా నాకు తెలిసి 1200 1500 దాకా ఉంటాయి ఇవి. కానీ మన దగ్గర అయితే కనుక 749 రూపాయలకే మీకు వస్తాయి.
ఓకే
ఓకేనా? మళ్ళీ ఎన్ని 2 తీసుకుంటే ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఓకే,
ఇప్పుడు జార్జెట్స్ 2 నచ్చితే 2 తీసుకోవచ్చు, ఖాదీ సిల్క్స్ 2 నచ్చితే 2 తీసుకోవచ్చు, అదొకటి ఇదొకటి కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ శారీ కావాలన్నా తీసుకోవచ్చు. కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్సెస్ పడతాయి.
అంతే సింగిల్కి.
ఓకేనా? చాయిస్ అయితే మీకే, మీ వైపే ఉంటుంది ఎప్పుడు కూడా. దీని కాస్ట్ 749 రూపాయలు. చక్కగా ఎన్ని 2 తీసుకోండి, మీకే బెనిఫిట్. బయట ఎక్కడైనా కూడా షోరూమ్ ప్రైస్తో కంపారిజన్ చేసుకుంటే మీకు ఒక 50 to 60% margin మీకు వచ్చేసినట్టే.
ఓకే,
ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
next design.
Next design ఇది వచ్చేసి బర్డ్స్ వస్తుంది, బటర్ఫ్లై విత్ బర్డ్స్ కాంబినేషన్. ఇందులో కూడా మనకి 4 కలర్స్ మ్యాచింగ్స్ వస్తాయి.
ఓకే
ఇలాగా బార్డర్ matchings 4 వస్తాయి అన్నమాట.
okay ఓకే,
టోటల్లీ 4 కలర్స్ అనమాట. ఈ 4 కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు నచ్చింది నచ్చినట్టుగా టిక్ మార్క్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా?
ఓకే.
ఇందులో శారీ ఒకటి ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు డిజైన్ ఇది.
ఓకే.
అలాగే మనకి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
Okay, super.
ఓకేనా? మనకి శారీ మొత్తం కూడా ఇలా వస్తాయి. ఇవన్నీ హ్యాండ్ ప్రింటింగ్ శారీస్ మొత్తం.
ఓకే.
పక్కా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అనమాట జార్జెట్స్ మీద. దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 749 రూపాయలు.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ ఈ Georgettes last design అనమాట ఇది.
Okay.
ఇందులో మనకి ఇది కూడా కలంకారీ డిజైన్ ఇది. ఇందులో కూడా 3 కలర్స్ మ్యాచింగ్స్ వస్తాయి.
ఓకే.
ఇలాగా 3 కలర్స్ మ్యాచింగ్స్ వస్తాయి. 3 కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇందులో వైన్ కలర్ బార్డర్ ఒకటి, తర్వాత రెడ్ కాంబినేషన్, అలాగే మనకి సంపంగ్ షేడ్. ఈ 3 colours matchings అయితే వస్తాయి.
Okay.
ఇది ఒక్కటి ఓపెన్ చేద్దాం, బాగుంటుంది ఇది కూడా. ఇవన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అనమాట. ఇది మీకు ఇవన్నీ ప్రింటింగ్ చేసేటప్పుడు వస్తాయి. ఇవి మనకి చేత్తో వేసే ప్రింటింగ్స్ అనమాట.
Okay.
ఓకేనా? ఇదైతే మాత్రం గమనించుకోండి, డ్యామేజెస్ అని అనుకోవద్దు.
ఓకే.
ఇవి ప్రింటింగ్ చేసేటప్పుడు ఏంటంటే కొన్ని పడతా ఉంటాయి అలాగా.
ఓకే.
ఇది మనకి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్.
ఓకే. మనకి బార్డర్ ఏ కలరు ఆ కలర్తో బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది.
ఇది కాంబినేషన్ కూడా డిఫరెంట్. ఇది స్కై బ్లూకి మస్టర్డ్ షేడ్ అనమాట, డిఫరెంట్ కాంబినేషన్.
డిఫరెంట్ అది ఐస్ బ్లూ.
అలాగే ఈ 3 కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి 749 రూపాయలు.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
నెక్స్ట్ అద్దరిపోయే డిజైన్తో.
ఇవి ప్యూర్ ఖాదీ సిల్క్ శారీస్. ఇవి మనం ఎన్ని పెట్టినా కూడా అలా హాట్ కేక్ లాగా అయిపోతాయి మన దగ్గర. ఇందులో డిజైన్స్ ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్, కొత్త డిజైన్స్ వచ్చాయి మొత్తం అన్నీ కూడా.
ఓకే.
ఇది వచ్చేసి బాడీ మొత్తం లీఫ్ డిజైన్ వస్తుంది. అలాగే కాంబినేషన్స్ కూడా అన్ని లేటెస్ట్ కాంబినేషన్స్.
ఓకే.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కి లెవెండర్ కాంబినేషన్, అలాగే చాక్లెట్ కలర్ కి గ్రీన్ కాంబినేషన్, ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్.
ఓకే.
మనకి ఇంట్లో ఎన్ని శారీస్ ఉన్నా కూడా ఇలాంటి కాంబినేషన్స్ అనేది ఉండవు.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ ఎల్లోకి యాష్ కాంబినేషన్.
ఓకే.
మనకు చూసారుగా ఎంత డిఫరెంట్గా ఉంది కాంబినేషన్ అయితే.
అవును.
ఇలాగా ఇలాంటివి మనం సెలెక్ట్ చేస్తాం అనమాట. మన సెలక్షన్ కూడా ఏంటంటే చాలా అంటే చాలా టఫ్గా ఉంటుంది, యూనిక్గా ఉంటుంది కలెక్షన్ అనేది.
ఓకే.
తర్వాత రెడ్, మంచి రెడ్కి సపోటా కలర్ కాంబినేషన్.
మంచి స్ట్రాబెర్రీ కలర్ అనమాట. సూపర్ ఉంది.
ఇందులో మనకి 5 కలర్స్ మ్యాచింగ్స్ వస్తాయి. 5 కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇందులో ఒకటి ఓపెన్ చేస్తాను సారీ కూడా.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ టేస్ట్ ఇది. అలాగే పళ్ళు.
ఓకే.
పళ్ళు ఇది. మనకి శారీ మొత్తం కూడా గ్రీన్ కాంబినేషన్ వస్తుంది.
Okay.
Green and lavender.
Okay.
ఇది మనకి ఈ సెట్లో అయితే 5 కలర్ చార్ట్ ఇది. యాక్చువల్గా ఇది బయట మార్కెట్లో వచ్చేసరికి ఎక్కడైనా కూడా 1500 నుంచి 2000, 2000 అబోవ్ ఉంటాయి. కానీ మన దగ్గర అయితే కనుక మంచి ఛాన్స్ ప్రైస్. యాక్చువల్గా మనం లాస్ట్ నుంచి కూడా మనం 1200 అలా అమ్ముతున్నాము. కానీ ఇప్పుడైతే 1149 రూపీస్కే మీకు శారీ వస్తుంది.
ఓకే.
మళ్ళీ ఎన్ని 2 తీసుకుంటే ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్.
కొత్త డిజైన్స్. Super super అసలు.
ఇంకా మీరు
1150కి మనకి శారీ వస్తుంది. నైస్.
ఇవన్నీ కూడా మన దగ్గర క్వాలిటీ ఎలా ఉంటుందో ప్రైస్ కూడా 100% జెన్యున్గా ఉంటుంది మన సాయి సిల్క్స్లో అయితే.
ఓకే.
నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం. ఇందులో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, ఇంకా అవి కూడా చూపిస్తాను.
Okay. Next design.
Next design వచ్చేసి మనకి ఇది ఖాదీ సిల్క్స్లోనే కలంకారీ ప్రింటింగ్స్.
ఓకే.
ఇవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫుల్ సేల్ ఉంది ఇది కూడా, కలంకారీ డిజైన్స్ అనేది కూడా. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి డార్క్ పింక్కి గ్రీన్ కాంబినేషన్, అలాగే ash with navy blue combination.
Colour combinations మాత్రం అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి.
తర్వాత మంచి ఎల్లోకి డార్క్ రత్నావళి బార్డర్.
బా. ఇవన్నీ కొత్త డిజైన్స్ అండి.
అలాగే రత్నావళి విత్ వైలెట్ కాంబినేషన్,
ఓకే.
orange black.
బా, అదిరిపోయింది.
ఇది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా.
Total 6 colour chart.
ఇందులో వచ్చేసరికి టోటల్ 6 కలర్స్ మ్యాచింగ్స్ ఉన్నాయి. 6 కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
Okay.
యాక్చువల్గా ఇది బయట మార్కెట్లో కూడా ఇక్కడ 1600 1500 అబోవ్ ఉంది.
ఓకే.
కానీ మనం ఇచ్చేది అయితే కనుక 1149 రూపీస్.
Okay.
యాక్చువల్గా మనం అమ్మాల్సింది కూడా 1200 రూపీస్ అమ్మాలి. హోల్సేల్ ప్రైస్ అనేది 1200 ఇది.
ఓకే.
కానీ ఇప్పుడు ఏంటంటే మీకు మంచి ఛాన్స్ ప్రైస్, శారీకి ఒక 50 రూపీస్ తగ్గింది. అలాగే ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు ప్రైస్ అనేది మనం పర్చేజ్ చేసేటప్పుడు మనకి ప్రైస్ తగ్గిందనుకో, కస్టమర్కి కూడా మనం అలాగే బెనిఫిట్ ఇస్తాం.
ఓకే.
ఇందులో నేను ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను. ఆరెంజ్ బ్లాక్, ఇది కూడా మంచి కాంబినేషన్ ఇది.
Okay.
ఇది మీకు పళ్ళు వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఇది. మనకి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే, అదిరిపోయింది ఓపెన్ చేస్తే.
తర్వాత బ్లౌజ్ వచ్చేసి సేమ్ బ్లాక్ కాంబినేషన్ విత్ హ్యాండ్స్కి బార్డర్.
ఓకే.
ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. ప్యూర్ ఖాదీ సిల్క్స్ ఇవన్నీ, హ్యాండ్ ప్రింటింగ్ శారీస్ ఇవన్నీ.
ఓకే.
ఓకేనా? దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 1149 రూపాయలు.
ఓకే.
ఓకేనా? మీరు సింగిల్ శారీ కావాలన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదు టూ శారీస్ కావాలన్నా తీసుకోవచ్చు. అలాగే సింగిల్ శారీ తీసుకుంటే కనుక షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్సెస్ పడతాయి. ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం ఇందులో.
Next design.
Next design ఇది వచ్చేసి మనకి బర్డ్స్ డిజైన్ వస్తుంది ఇది. అంటే బ్యాక్గ్రౌండ్ ప్లెయినిష్గా బర్డ్స్ డిజైన్. ఇలాగా సోబర్గా లైక్ చేసే వాళ్ళు ఉంటే ఈ టేస్ట్ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
ఇలాగా కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. గ్రీన్కి లెవెండర్ కాంబినేషను, అలాగే మనకి మంచి రెడ్ కలర్, రెడ్ కలర్కి గ్రీన్ కాంబినేషన్ వస్తుంది.
ఆరెంజ్, ఆరెంజ్కి గ్రీన్.
తర్వాత ash with pink combination.
Okay.
తర్వాత dark pink with navy blue combination ఇది.
ఇది ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్.
అలాగే రెడ్కి యాష్.
నైస్.
ఇలాగా మనకి శారీస్ అయితే ఇది బార్డర్ కూడా ఏంటంటే షిబోరి బార్డర్ వస్తుంది విత్ మళ్ళీ కంచి బార్డర్ అనమాట.
Okay.
Shibori with Kanchi border combination ఇది.
ఇలా.
అంటే టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్స్ వస్తాయి ఈ శారీకి అయితే.
ఓకే.
ఇలాగా టూ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి మనకి. గ్రేప్ చేసుకుంటే కనుక శారీ ఇంకా చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ ఇది. పళ్ళు కూడా సేమ్ యాజ్ it is వస్తుంది.
ఓకే.
పళ్ళు బ్లౌజ్ అనేది సేమ్ బుట్టీస్ వస్తాయి. ఓకేనా?
ఓకే.
దీని కాస్ట్ కూడా వచ్చేసి జస్ట్ కేవలం 1149 రూపీస్.
ఓకే.
ఓకేనా?
కానీ కలర్ కాంబినేషన్స్ మాత్రం మామూలుగా లేవు, సూపర్ ఉన్నాయి.
Next design.
Okay.
ఇది కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అన్ని కూడా పేస్టల్ కలర్స్ వస్తాయి ఈ డిజైన్ లో.
ఓకే.
ఇదంతా కూడా మనకి బర్డ్స్ డిజైన్స్ మావి.
ఓకే, ఇవన్నీ హ్యాండ్ బ్లాకింగ్ కదా?
ఇలాగా ఫ్లవర్స్ బర్డ్స్ వస్తాయి అనమాట. ప్యూర్ ఖాదీ సిల్క్ శారీస్ ఇవి.
ఓకే.
ఇది కూడా మనకి శారీ అనేది ఓపెన్ చేస్తాం ఒకటి. కలర్స్ అన్ని చూద్దాము. కలర్స్ చూసాక శారీ ఒకటి ఓపెన్ చేద్దాం.
ఓకే.
అలాగే మంచి లైట్ గ్రీన్, లైట్ గ్రీన్కి స్కై బ్లూ కాంబినేషన్ ఇది.
ఓకే. కాంబినేషన్స్ మాత్రం చాలా బాగా ఇచ్చాడు.
తర్వాత ఇందులో cream With pink combination ఇది.
peach.
అలాగే యాష్కి పీచ్ కలర్.
ఓకే.
మామూలుగా లేవు.
తర్వాత పీచ్ కలర్కి ఆరెంజ్ కాంబినేషన్.
నైస్.
అంటే ఇది కొంచెం
మస్టర్డ్ షేడ్ వస్తుంది బార్డర్.
మస్టర్డ్ కాంబినేషన్. అలాగే ఇది ఉల్లిపట్టు కలర్ ప్లస్ మళ్ళీ పీచ్ కాంబినేషన్ కలర్ కాంబినేషన్ లాగా ఉన్నాయి ఇది. ఇది కూడా బాగుంది ఇది.
టోటల్ కలర్ చార్ట్ మాత్రం చూడండి. మీకు నచ్చింది నచ్చినట్లుగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇది వచ్చేసి ఒకటి శారీ అనేది చూపిస్తాను మనకి, పళ్ళు బ్లౌజ్ అనేది ఎలా వస్తుంది అనేది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ ఇది, పళ్ళు డిజైన్ ఇది. బ్లౌజ్ కూడా ఇలా బుట్టీస్ వస్తుంది.
ఇది ఒక డిఫరెంట్ పింక్ అనమాట. అంటే రెగ్యులర్గా చూసేది కాదు, చాలా బాగుంది.
దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 1149 రూపీస్, ఓకేనా? ఎనీ టూ తీసుకుంటే కనుక ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ శారీ కావాలని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్సెస్ ఉంటాయి.
Okay, next design.
Next design elephants. ఎలిఫెంట్లోనే మనకి colours matchings, orange with black combination, అలాగే యాష్కి డార్క్ బ్లూ కాంబినేషన్, తర్వాత మంచి ఎల్లో, మంచి ఎల్లోకి నెమలి పింఛం కలర్ కాంబినేషన్.
ఓకే. ఓకే.
ఇది కూడా కలర్ చార్ట్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఇది.
ఓకే.
అలాగే స్కై బ్లూ.
నైస్.
దీనికి కాంబినేషన్ కూడా వైలెట్ కాంబినేషన్.
సూపర్.
తర్వాత డార్క్ పింక్ కాంబినేషన్ ఇది.
సూపర్.
ఈ కాంబినేషన్ కూడా బాగుంటుంది, ట్రెడిషనల్గా ఉంటుంది. కొంచెం పట్టు మ్యాచింగ్స్లో వచ్చే కాంబినేషన్ ఇదైతే.
మనకు షైన్ కూడా అదే లాగా ఉంటుంది అనమాట. పట్టు మ్యాచ్, పట్టు షైనే ఉంటుంది. ఇవి కట్టుకున్నా కూడా చాలా బాగుందండి. నేనైతే కనుక ఈ ఫ్యాబ్రిక్ అనేది నేను వేర్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. లుక్ కూడా సూపర్ ఉంది.
ఇందులో కూడా ప్రతిదీ కూడా మనకి బార్డర్ మ్యాచింగ్ బ్లౌజెస్ వస్తాయి.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ చూసారు, మనకి ఎలిఫెంట్స్ వస్తుంది. అలాగే హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుంది ఇది.
ఓకే.
పళ్ళు కూడా ప్రింటెడ్ పళ్ళు ఇది. ఇక దీని కాస్ట్ కూడా మనకి సేమ్ ప్రైస్, 1149 రూపీస్, 1150 రూపాయలు అనుకోండి. 1149 రూపీస్, ఓకేనా?
ఓకే.
ఇందులో కూడా మీకు ఏది కావాలన్నా చక్కగా టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ విషయంలో అయితే మన సాయి సిల్క్స్ అసలుకి కాంప్రమైజ్ అయ్యే పనే లేదనమాట. ప్రతిదీ కూడా 100% జెన్యున్ ఫ్యాబ్రిక్స్ కొంటాము.
Okay.
Direct factory to Sai silks వస్తుంది స్టాక్ అనేది కూడా. ఇందులో ఇంకొక త్రీ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
Okay, next design.
మనకి ఖాదీ సిల్క్స్లోనే వర్లీ ప్రింట్. ఇది కూడా కొత్తగా డై చేసిన అనమాట. ఇవన్నీ కూడా కొత్త ప్రింట్స్.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంటాయి మనకి ఖాదీ సిల్క్స్లో.
ఓకే.
అలాగే ఇందులో మనకి డిజైన్స్.
ఓకే.
నైస్.
పింక్కి నావీ బ్లూ, అలాగే మనకి సపోటా కలర్ గ్రీన్ కాంబినేషన్, అలాగే ప్యారెట్ గ్రీన్కి బ్రౌన్ కాంబినేషన్,
ఓకే,
తర్వాత ఎల్లో విత్ వైలెట్,
మంచి లెమన్ ఎల్లోకి వైలెట్ షేడ్, అసలు మామూలుగా లేవు, పీక్స్ అనమాట.
తర్వాత యాష్ విత్ రెడ్.
అద్దరిపోయింది.
ఇది కూడా చాలా బాగుంది, డిఫరెంట్ కాంబినేషన్ ఇది కూడా.
ఓకే, ఇవి సెట్కి వచ్చేసరికి 5 డిజైన్స్, 5 కలర్స్ అనేవి వచ్చాయన్నమాట. నైస్ బ్లౌజ్.
ఇది ఒక్కటి ఓపెన్ చేద్దాం, బాగుంది కాంబినేషన్ కూడా ఇది.
ఓకే, ఇవన్నీ హ్యాండ్ బ్లాక్డ్ అనమాట. నైస్.
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్. ఇది మనకి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది మనకి
ఓకే,
ఆల్ ఓవర్ ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్.
చాలా బాగుంది అసలు లుక్.
ఇది బ్లౌజ్ కూడా రెడ్ వస్తుంది మనకి. ఓకేనా?
ఓకే
మనకి ఇది బ్లౌజ్ కూడా ఏంటంటే శారీ లెంత్ వస్తుంది.
ఓకే, చాలా పెద్ద బ్లౌజ్ అనేది వచ్చింది.
ఇది బ్లౌజ్.
ఓకే
ఇప్పుడు దీని కాస్ట్ కూడా మనకి సేమ్ అంతే, 1149 రూపీస్ అనమాట. చక్కగా ఎనీ టూ తీసుకోండి. మీరు ఇండియాలో ఎక్కడున్నా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే,
ఓకేనా? నెక్స్ట్ డే చూద్దాం.
next design.
Next design ఇది total all over flower taste. ఇది డిజిటల్ ప్రింటెడ్స్ ఇవి.
Okay ఓకే
మనకి ఈ టేస్ట్ కూడా బాగుంటుంది, మంచి శోభ టేస్ట్ ఇది.
ఓకే,
ఇందులో కూడా కలర్స్ బాగుంటాయి ఇవి కూడా.
pink, baby pink, cream shade, blue, green.
Green, totally 5 colours matchings ఇవి.
ఓకే
ఇందులో మీకేంటంటే ప్రతిదీ కూడా బార్డర్ మ్యాచింగ్ తోటి మనకి పళ్ళు అనేది వస్తుంది, పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకే
ఇది కూడా డిజైన్ పళ్ళు మాంది.
ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
ఇది మనకి పళ్ళు పార్ట్. ఇది శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది.
ఓకే,
ఇవన్నీ కూడా మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి యూజ్ చేసుకోవచ్చు.
nice.
అలాగే శారీ కూడా వాష్ చేసుకోవచ్చు మనం, మన ఇంట్లో నార్మల్ వాష్ చేసుకోవచ్చు చక్కగా.
ఓకే
దీనికి వచ్చే బ్లౌజ్ కూడా combination sky blue, green and sky blue.
okay, nice.
ఇది దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 1149 రూపీస్, 1149 రూపాయలు.
Okay
ఎన్ని టూ తీసుకుంటే ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఫైనల్గా ఇంకో డిజైన్ ఉంది, అది చూసి వీడియో క్లోజ్ చేద్దాం.
ఓకే, Next design.
ఇది కూడా మామూలుగా ఉండదు డిజైన్ అయితే. విలేజ్ ప్రింట్ ఇది.
ఓకే.
ఖాదీ సిల్క్ మీద విలేజ్ ప్రింటింగ్స్.
ఓకే.
ఇలాగా మనకి గుడిసెలు, చెట్టు, అలాగే మనకి యానిమల్స్, ఇలాగా మంచి బ్యూటిఫుల్ డిజైన్ ఇది.
ఇదే అరకు స్టైల్లో లాగా చక్కగా ఈ బొమ్మలన్నీ మంచిగా డాన్సింగ్ చేస్తున్నాయి.
ఇలాగా కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో. కలర్ చార్ట్ మొత్తం బాగుంటుంది.
ఓకే.
కలర్ చార్ట్ మాత్రం
అనిపించాడు.
ఇందులో హెవీ కలర్ చార్ట్ ఇది.
అవును.
బాగా వచ్చింది కలర్ చార్ట్ కూడా.
బాగా ఇచ్చాడు. ఈ colour
light ash, dark ash రెండు కూడా డిఫరెంట్గా వచ్చినాయి అనమాట.
అవును. టోటల్ ఇది 8 కలర్ చార్ట్ వచ్చింది. Nice.
Total 8 colours matching అయితే వచ్చింది. 8 కలర్స్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి.
ఓకే.
ఒకసారి అయితే ఓపెన్ చేస్తాను. ఇది
ఎల్లో ఓపెన్ చేయండి.
డిఫరెంట్గా ఉంది, ఇది ఓపెన్ చేద్దాం ఒకసారి.
ఓకే.
అంటే ఈ కాంబినేషన్ ఎప్పుడు చూడాల, బ్లూకి వైలెట్ కాంబినేషన్ అనేది.
పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఇది. పళ్ళు కూడా వైలెట్ మీద ప్రింటింగ్ ఉంది.
ఓకే, కనిపిస్తోంది.
వైలెట్ మీద ప్రింటింగ్ వస్తుంది. అలాగే శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్.
నైస్.
అంటే నేను ఓపెన్ చేసిందే బ్యూటిఫుల్ కాదు, ప్రతి శారీ కూడా ఓపెన్ చేస్తే ఇలాగే బ్యూటిఫుల్గా ఉంటుంది.
అవును.
ఎందుకంటే వీడియోలు అనేది ప్రతి శారీ ఓపెన్ చేయలేం కాబట్టి మీకు ఒక శారీ అనేది జస్ట్ ఐడియాకి శారీ కలర్ ఎలా వస్తుంది, బోర్డర్ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా ఉంటుంది, అలాగే బ్లౌజ్ మ్యాచింగ్ అనేది ఏమొస్తుంది అనేది మీకు ఒక శారీ అనేది శాంపిల్గా ఓపెన్ చేశాను. ఇది మనకి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది,
ఓకే. డబల్ లేయర్ మీద ఉంది అది, వైలెట్.
Violet Combination.
okay.
మనకి బ్లౌజ్ కూడా ఇలా శారీ లెంత్ వస్తుంది బ్లౌజ్.
ఓకే. నైస్.
ఓకేనా? ఇది టోటల్ కలర్స్ మ్యాచింగ్స్ అయితే చాలా బాగున్నాయి. యాక్చువల్గా మన స్టాక్ పర్చేజ్ చేసేది కూడా చాలా టఫ్గా పర్చేజ్ చేస్తాం స్టాక్ అనేది కూడా. కలర్స్ మ్యాచింగ్స్, డిజైన్స్ ఇలాగా మళ్ళీ ప్రతిదీ కూడా మ్యాక్సిమం వీవర్స్కి సంబంధించినవి మనం ఎక్కువ అమ్ముతాం స్టాక్ అనేది కూడా.
అవును.
అలాగే మన దగ్గర డిజైనర్ శారీస్ ఉంటాయి, నైటీస్ ఉంటాయి, బ్లౌజెస్ ఉంటాయి, కంచిపట్టు శారీస్ ఉంటాయి, మంచి హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి. ఇంకా మీకు షాప్ని విజిట్ చేయాలనుకుంటే షాప్ని విజిట్ చేయొచ్చు. మీరు ఒకటి రెండు తీసుకోవాలని వస్తే 10 to 15 saris తీసుకోవచ్చు. అలాగే మన దగ్గర లో రేంజ్లో మంచి హై క్వాలిటీ శారీస్ దొరుకుతాయి మన దగ్గర, ఓకేనా?
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి 1149 రూపాయలు, 1149 రూపీస్ అనమాట.
ఓకే.
ఎనీ టూ తీసుకోండి చక్కగా, ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది అనమాట. ఇక ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కావాలి అంటే కనుక మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
ఓకే.
కొంచెం ఏదైనా వీడియోస్ కానీ రావడానికి లేట్ అయింది అంటే మనం ఏదైనా స్టాక్ పర్చేజ్లో ఉన్నట్టు, ఓకేనా?
ఓకే.
ఇంకా నెక్స్ట్ ఆల్రెడీ దసరా వస్తుంది, మంచి మంచి కలెక్షన్స్ అయితే వస్తూనే ఉంటాయి. ఇలాగే వీడియోస్ ఇస్తూనే ఉంటాను. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం త్వరగా, ఓకేనా? ఇట్లు సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.